Welcome back to Priyas creative thoughts. Mango jam ఏ విధంగా తయారు చేసుకోవాలో చెప్తాను. ముందుగా మామిడికాయలను శుభ్రంగా కడిగి పై తొక్కు తీసి ముక్కలుగా కట్ చేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన మిశ్రమాన్ని ఒక గిన్నెలో తీసుకోవాలండి వడకట్టి. ఇది 1 కేజీ వస్తే 1 కేజీ వరకు షుగర్ అనేది యాడ్ చేయాలి. నేను ఇక్కడ హాఫ్ కేజీ యాడ్ చేస్తాను. హాఫ్ కేజీ బెల్లం తీసుకుంటున్నాను. పల్పు అలాగే షుగర్ రెండు కూడా ఈక్వల్గా ఉంటేనే కరెక్ట్ అయిన టేస్ట్ వస్తుంది. ఒక మందపాటి గిన్నె తీసుకుని ఈ మూడు కూడా బాగా మిక్స్ చేయాలి. పల్ప్లో కొద్దిగా నీరు అనేది కూడా వెళ్ళకూడదండి, అప్పుడే మనకి పాడవకుండా ఉంటుందన్నమాట. కొద్దిగా టేస్ట్కి సరిపడగా సాల్ట్ అనేది వేసుకోవాలి, ఒక చిటికెడు మాత్రమే. అప్పుడే కరెక్ట్ అయిన టేస్ట్ వస్తుంది మనకి. ప్రతి స్వీట్లో కూడా ఇలాగే వేసుకోవాలి. మంచి సువాసన రావాలంటే కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలండి. జామ్ అనేది థిక్గా అవ్వకుండా అలాగే పాడవకుండా ఉండాలంటే కొద్దిగా నిమ్మరసం అనేది కూడా వేసుకోవాలి. జామ్ కలర్ఫుల్గా కనిపించాలంటే ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేసేయచ్చు, మీ ఇష్టం అండి. మీకు నచ్చితే కారంగా కూడా ఇప్పుడు ఇందులో కారం యాడ్ చేసుకోవచ్చు, ఎందుకంటే మేము కొద్దిగా పచ్చికుండే మామిడికాయలే తీసుకున్నాము. ఇలా 40 నిమిషాలు అయిపోయిన తర్వాత కొద్దిగా ఒక గిన్నెలో తీసుకుని చూస్తున్నాను సరిపోయిందా లేదని. గిన్నెని ఇలా నించోబెడితే వెంటనే కనుక జారకపోతే సరిపోయినట్టు జాము పర్ఫెక్ట్గా. వెంటనే జారితే మాత్రం ఇంకొద్దిసేపు ఉడికించాలండి. చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో తీసుకుంటే సరిపోతుంది. 20 డేస్ పాటు నిల్వ ఉంటుంది. కాకపోతే 1 వీక్కే అవగొట్టేస్తాం దీన్ని. చాలా టేస్టీగా ఉంది. నచ్చితే మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.